ఎవరికి శ్రమ, ఎవరికి కీడు, ఎవరికి జబ్బులు, ఎవరికి నోట్లో క్యాన్సరు, ఎవరికి నాలుక కింద క్యాన్సరు, ఎవరికి గొంతులో క్యాన్సరు, ఎవరి గర్భాశయం కుళ్ళిపోతుంది, ఏ బిడ్డకి గుండెలో బెచ్చం ఉంటుంది తెలియట్లేదా? తాగుబోతోడికి తిరుగుబోతోడికి తెలియట్లేదా? తాగుబోతులకి తిరుగుబోతులకి తెలియట్లేదా? జోదమాడేవాడికి తెలియట్లేదా? ఆన్లైన్ బెట్టింగ్లు పెట్టేవాడికి తెలియట్లేదా? ఆన్లైన్లో లోన్లు తీసుకుని కట్టకుండా చచ్చిపోతున్నవాడికి తెలియట్లేదా? తెలిసి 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 అన్నిటికీ బోర్డులు ఉన్నాయి, అన్నిటికీ బోర్డులు ఉన్నాయి. సిగార్ పెట్టి మీద, సిగరెట్ పెట్టి మీద పుర్రి బొమ్మ, దాని కింద రెండు ఎముకలు వేసి పెట్టట్లేదా? నాలుక కింద క్యాన్సర్ గడ్డ తీసేసిందా పెట్టట్లేదా? సిగరెట్ ప్యాకీ మీదే ఉంది, తాగే బాటిల్ మీదే ఉంటున్నాయి. అయినా మానుకుంటున్నారా? తెలిసి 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 నేనంటాను, వాటన్నిటికీ బోర్డులు ఉన్నాయి, వాటన్నిటికీ బోర్డులు ఉన్నాయి. Danger, danger, danger. చీకటికి బోర్డు ఉండదు, చీకటికి బోర్డు ఉండదు. ఇక్కడ చీకటిగా ఉంది అటు వెళ్ళొద్దని ఎవడన్నా బోర్డు పెడతాడా? పెట్టడు. చుంచెలుకుల్లాగా అనద్దన్నానా? మాట్లాడండి. బోర్డు పెడతాడు ఎవడైనా? ఇక్కడ ఈ జనరేటర్ ఉంది, ఇక్కడ ఆ ప్రక్కన అక్కడ ఒక బోర్డు పెట్టుంటారు డేంజర్ అని. ఆ రోడ్డు మీద ట్రాన్స్ఫార్మర్ ఉంది కరెంటుది, ఎర్ర బోర్డు ఒకటి పెట్టి పుర్రి బొమ్మ రెండు ఎముకలు ఉన్నాయా? అన్నిటికీ ప్రమాదం, ప్రమాదం, ప్రమాదం. చీకటికి మాత్రం అటు ముందుకెళ్తే చీకటి ఉంది, ఎవరు వెళ్ళొద్దని ఉంటుందా? మనిషి తెలిసి తెలిసి చీకటిలోకి వెళ్ళిపోతున్నాడు. చీకటి సంబంధమైన వ్యక్తులతో కలుస్తున్నారు. సాక్షాత్తు జీవాధిపతి అయిన యేసు ప్రభుతోనే ఉన్నాడు వీడు. ఇస్కరియోతు యూదా వీడు అన్నానని ఏమనుకోవద్దు. అపోస్తులుడు అపోస్తులుడుగా ఉంటే బాగుండేది. నా ప్రభుని అమ్మేసినాడు వాడు అనకుండా వారు అనమంటారా? లేకపోతే రెస్పెక్టెడ్ ఇస్కరియోతు యూదా అనమంటారా? అంటే మా ప్రాంతాల్లో కొంచెం రెస్పెక్ట్ ఎక్కువలండి. దయ్యాన్ని ఎలగొట్టేటప్పుడు కూడా ఏమండి సాతాన్ గారు మీరు అలా బాగోదండి బాబు. ఎవరు? అబ్రహాం గారు, అబ్రహాం గారు ఇస్సాకు గారికి బదులుగా ఈ గొర్రె గారిని, అంటే గారు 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 అలవాటు అయిపోయి ఒక అతనికి అబ్రహాం గారు, అబ్రహాం గారు ఇస్సాకు గారిని బలివద్దు పొరపాటు, ఈ గొర్రె గారిని, ఏ గారిని? మినపగారు అనలేదు ఇక. హల్లెలూయా.
యేసు ప్రభుతోనే ఉన్నాడు, యేసు ప్రభుతోనే తిరుగుతున్నాడు. యేసు ప్రభువును గూర్చిన సమాచారం చీకటి సంబంధులు ఉన్నారే, చీకటి సంబంధులు మతము మతము మతం అని మదమికి ఓ కొట్టుకుంటున్నారు చూడండి. వాళ్ళకి అమ్మేశాడు ప్రభుని. చీకటి పట్టేసింది ఆడికి. ఖండించాలి, వాళ్ళతో కలవద్దని కదా. భక్తిహీనతను విడిచిపెట్టాలి, నీతి నిజాయితీగా బ్రతకాలి. స్తోత్రం.